ప్రభుత్వం నిర్బంధాలు బెదిరింపులు మానుకోవాలి. నిడమర్రులో అంగన్వాడీ వర్కర్స్ పద్దెనిమిదవ రోజుకి చేరుకుంది. ప్రభుత్వానికి విన్నిత రీతిలో కళ్లకు నల్లపు రంగు గంతులు కట్టుకుని మోకాళ్లపై నిలబడి నిరసనలు తెలియజేశాం. సమ్మె శిబిరానికి సందర్శించిన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నారపల్లి రమణారావు మాట్లాడుతూ ప్రభుత్వం వైఖరి విడనాడి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా చెప్పిందే తెలంగాణ కంటే అదనము జీతం ఇస్తానని చెప్పినా మడమ తిప్పని మాట తప్పని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో R Ramalakshmi, Nirmala Parvathi, A Nagamani, S K Rabiya Kumari, A Varalakshmi, Kasturi Venkatalakshmi, K V Satyavathi తదితరులు పాల్గొని మాట్లాడారు.
చర్చలకు వెంటనే, చర్చలకు వెంటనే, చర్చలకు వెంటనే, న్యాయమైన పద్ధతిలో చర్చలకు వెంటనే, న్యాయమైన పద్ధతిలో చర్చలకు వెంటనే. Anganwadi workers and helpers union వర్ధిల్లాలి. A P Anganwadi workers and helpers union. అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీలపై పని భారాన్ని, అంగన్వాడీలపై పని భారాన్ని, అంగన్వాడీలపై పని భారాన్ని, పనికి తగిన వేతనం, పనికి తగిన వేతనం. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers.
పిలవాలి వెంటనే ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్ చర్చలకి పిలవాలి వెంటనే చర్చలకు అంగన్వాడీ వర్కర్స్ని. ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలి. ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలి. తెలంగాణ కంటే అదన వేతనం ఇస్తానని చెప్పి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానం అమలు చేయాలి. అమలు చేయాలి. ప్రభుత్వం ఎన్నికల వాగ్దానం అమలు చేయాలి. అమలు చేయాలి. ప్రభుత్వం ఎన్నికల వాగ్దానం అమలు చేయాలి. వెంటనే చర్చిలు పిలిపించాలి అంగన్వాడీ వర్కర్స్ని. చర్చిలు పిలిపించాలి వెంటనే అంగన్వాడీ వర్కర్స్ని పిలిపించాలి. చర్చిలకు వెంటనే అంగన్వాడీ వర్కర్స్ని పిలిపించాలి. అంగన్వాడీ వర్కర్స్ చర్చిలకు చర్చిలు పిలిపించాలి. చర్చిలకు అంగన్వాడీ వర్కర్స్ని న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. అంగన్వాడీ వర్కర్స్ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలి. పరిష్కరించాలి అంగన్వాడీ వర్కర్స్ న్యాయమైన డిమాండ్లను. సార్ వీడియో మనం ఈ రోజుకి పద్దెనిమిదో రోజు సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ విధానాలు పరిశీలించమని చెప్పేసి అంగన్వాడీ వర్కర్స్ జీవితాలు వెలుగు నింపుతారని చెప్పి ఆశించి, మరి వైసీపీ ప్ర ప్రభుత్వం అది ప్రతిపక్షంలో ఉండగా ఇచ్చిన వాగ్దానాన్ని కట్టుబడి మనం కూడా ఓట్లేసి నూట యాభై ఒక్క సీట్లు ఆయనకి అధికారాన్ని కట్టబెడితే, మరి ఈ రోజుని నాలుగున్నరేళ్ల తర్వాత కూడా అంగన్వాడీ వర్కర్స్ తరపున కానీ, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల రీత్యా కానీ, లేకపోతే వాళ్ళకి ఈ పరిస్థితులు ఏంటని కూడా అధ్యయనం చేయడానికి ప్రభుత్వం ముందుకు రాలేదు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వానికి నాలుగైదు సందర్భాల్లో కూడా నిరసనలు తెలియజేసి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. మరి ఈ సమ్మెను ప్రభుత్వం చేతగానితనంతో ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం రాజకీయంగా ప్రభుత్వం ఉద్యోగులు ఉసిగలిపి ఒక రౌడీజం పద్ధతిలో తాళాలేసి నిరసన తెలియజేస్తున్నారు. ఇది ప్రభుత్వం ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు రక్షించవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల మీద ఉంది. అలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధ్యతని విస్మరించి రాజ్యాంగంలో రాసుకున్నాం మనం. ప్రభుత్వ రంగ ఆస్తుల్ని, ప్రభుత్వంలో సంబంధించిన ఆస్తుల్ని నష్టపరిస్తే అది శిక్షార్హం అవుతుందని చెప్పేసి అనుకున్నాం. దాన్ని రక్షించవలసిన బాధ్యత కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అలాంటి రాష్ట్ర ప్రభుత్వమే ఈరోజు తాళాల బగ బదలు కొట్టేసి రౌడీజంగా రౌడీలుగా తయారు చేసిన అధికారులు కూడా రౌడీలుగా తయారు చేసే పద్ధతి ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తుంది. ఇలాంటి అవలంబిస్తున్న బెదిరింపులకి అంగన్వాడీ వర్కర్స్ ఎవరు కూడా బెదిరిపోరని చెప్పి మనం ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇలాంటి పనికిమాలిన పనులు మానేసి నువ్వు న్యాయమైన పద్ధతిలో అంగన్వాడీ వాళ్ళు శాంతియుతంగా సమ్మె చేస్తున్నారు. ఈ సమ్మెను నువ్వు ఏ రకంగా నువ్వు నువ్వు ముందు చెప్పావు. ఇప్పుడు వరకు కూడా మాట తప్పను మడమ తిప్పని జగనన్న అని చెప్పి పేరు తెచ్చుకున్నావు. ఆ పేరు ఇక్కడ అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళు కూడా నువ్వు న్యాయం చేయి. నువ్వేం చేయదలుచుకున్నావు చెప్పాలి. చెప్పుకోకుండా రౌడీజం ప్రవర్తించి, లేకపోతే బెదిరించి, అదిరించి, భయపెట్టి ఉద్యోగం చేయించాలి అనుకుంటే నీ తరం కూడా కాదు. ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో అనేక రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకి, మహిళలకి, మహిళా రంగాలకి అన్యాయం చేసిన ఏ పార్టీ అయినా సరే అధికారాన్ని కట్ట అదే అధికారం నుంచి గెంటవేయబడింది. రేపొద్దున రాబోయే కాలంలో నీ పరిస్థితి కూడా, నీ ప్రభుత్వానికి నీకు కూడా ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితి ఏర్పడుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీ రాష్ట్ర బాధ్యత నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తున్నావు. ఈ సమ్మె నువ్వు సమ్మె కూర్చోబెట్టి పరిష్కరించే వరకు, సమస్యలు పరిష్కరించే వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుంది. లేని పక్షంలో రాబోయే కాలంలో చలో విజయవాడ పెట్టి విజయవాడని దిగ్బంధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని చెప్పేసి గుడ్డి పాలనగా కళ్ళుండి గుడ్డోళ్ళ కింద పాలన చేస్తుంది. అలాంటి పాలన ఈరోజు జరుగుతుందని చెప్పి నిదర్శనం తెలియజేయడం కోసమే ఈవేళ అంగన్వాడీ వర్కర్స్ కళ్ళ గంతలు కట్టుకుని మోకల మీద ఉండి నిలబడి నీకు నిరసన తెలియజేస్తున్నారు. ఇది గుడ్డు ప్రభుత్వం అని చెప్పడం కోసం ఇది ఒక ప్రక్రియగా మేము ఈవేళ నిరసన తెలియజేసి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. ఈ విజ్ఞప్తుల్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే సంవత్సరం లోపు ఉన్న వాళ్ళందరినీ కూడా మేము తొలగిస్తాం, మీరు ఉద్యోగం మీరు సమ్మెలో పాల్గొకూడదని చెప్పేసి అధికారుల ద్వారా బెదిరించే పద్ధతి ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సమ్మె చేసే కార్మికుడికి ఎవరికైనా సరే హక్కు ఉంటుంది, రక్షించుకోవడం స్వేచ్ఛ ఉంటుంది, రాజ్యాంగ పరంగా హక్కులు ఉంటాయి. హక్కులు కాదని ఈవేళ నువ్వు బలవంతంగా నియంత్రితంగా నియంతంగా వ్యవహారం చేస్తున్నావు. ఇలాంటి వాళ్ళందరూ కూడా కాలగర్భంలో చాలామంది కొట్టుకుపోయారు. చరిత్ర తిరగేస్తే మీకే తెలుస్తుంది. కావున మీరు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ వర్కర్స్ చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. నన్ను
వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, తెలంగాణ కన్నా ఎక్కువ వేతనాలు. సుప్రీంకోర్టు గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని అంగన్వాడీ.
వాళ్ళందరికీ కవర్ అవుతారా?